దేశవ్యాప్తంగా జరగబోయే 21వ జాతీయ పశుగణన కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఏలూరు జిల్లా పశుసంవర్ధక శాఖలో పనిచేస్తున్న సూపర్వైజర్లు మరియు ఎన్యూమరేటర్లకు పశుగణన శిక్షణ కార్యక్రమంలో భాగంగా విజయవాడ పశుసంవర్ధక శాఖ గౌరవ సంచాలకులు ఆర్ అమరేంద్ర కుమార్ వచ్చారు. ఈ సందర్భంగా సంచాలకులు మాట్లాడుతూ సెప్టెంబర్ నెల 1వ తేదీ నుండి డిసెంబర్ 31వ తేదీ వరకు దేశవ్యాప్తంగా ఈ ప్రక్రియ జరుగుతుందని తెలియజేశారు. ఇందుకు గాను రాష్ట్ర వ్యాప్తంగా 5093 మంది ఎన్యూమరేటర్లను మ్యాపింగ్ చేయడం జరిగిందని, అవసరాన్ని బట్టి ఈ సంఖ్యను 6000కి పెంచి ప్రతి ఎన్యూమరేటర్ శిక్షణ పొందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. రాష్ట్రం మరియు జిల్లాలో ఉన్న ప్రతి పశువుకు చెవిప్రోగులు వేసి నిర్ణీత సమయంలో పశుగణన కార్యక్రమం పూర్తి చేస్తామని తెలియజేశారు. పెద్ద పశువుల నుండి కోళ్లు మరియు బాతుల వరకు ఈ పశుగణన చేపట్టడం జరుగుతుందని తెలియజేసి, పాత్రికేయులు వివిధ పథకాల గురించి తెలియజేయమని అడగ్గా మినీ గోకులాల కట్టుబడికి గాను రాష్ట్ర వ్యాప్తంగా 25,000 మినీ గోకులాల లక్ష్యం నిర్దేశించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ సంయుక్త సంచాలకులు డాక్టర్ జి నెహ్రూబాబు, ఏలూరు ఉప సంచాలకులు డాక్టర్ టి గోవిందరాజు, నూజివీడు ఉప సంచాలకులు డాక్టర్ కె చంద్రశేఖరరావు మరియు పశుసంవర్ధక శాఖ సిబ్బంది హాజరయ్యారు.
దీనికి సంబంధించి ఒక యాప్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డెవలప్ చేయడం జరిగింది. యాప్ సంబంధించి హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఈరోజు మీకు ఇప్పుడు మీకు హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఇస్తున్నారు. ఆఫ్టర్నూన్ కూడా నియర్ బై విలేజ్కి వెళ్ళి ఆ విలేజ్లో ప్రాక్టికల్గా విలేజ్లో ఎన్యూమరేషన్ ఎలా చేయాలని కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఇది చాలా యూజర్ ఫ్రెండ్లీ యాప్ ఉన్నది. యాప్ కూడా చాలా ఈజీగా మీరు చేయొచ్చు. మీ మొబైల్స్లోనే యూజర్ ఫ్రెండ్లీగా ఉంది కాబట్టి చేయడానికి పాసిబిలిటీ ఉండేట్టుగా దీన్ని డెవలప్ చేయడం జరిగింది. సెప్టెంబర్ 1 నుంచి అన్ని ప్రాజెక్ట్ మరి ఎన్యూమరేటర్స్ మీకు ఇచ్చిన అసైన్ చేసిన విలేజెస్ వారీగా అన్ని హౌస్ హోల్డ్స్ కవర్ చేస్తూ ఈ ఎన్యూమరేషన్ మీరు స్టార్ట్ చేయాలి. కరెక్ట్గా డేటా కరెక్ట్గా క్యాప్చర్ చేయాలి. ఏ హౌస్ హోల్డ్ మిస్ అవ్వకుండా ప్రతి కుటుంబానికి వెళ్ళి అక్కడ వాళ్ళు ఎన్యూమరేషన్ చేసిన తర్వాత స్టిక్కర్ కూడా, స్టిక్కర్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఆ స్టిక్కర్ అతికించి ఎన్యూమరేషన్ కంప్లీట్ అయిన హౌస్ హోల్డ్స్కి స్టిక్కర్ అతికించాలి. ఏ హౌస్ హోల్డ్ కూడా మిస్ అవ్వకుండా మీరు ప్లాన్ చేయండి. ఆ తర్వాత ఇప్పుడున్న డేటా యాక్చువల్ ఫిగర్స్ ఎంత ఉందో దాని వరకు తీసుకోండి. పౌల్ట్రీ దగ్గర నుంచి మన లార్జ్ యానిమల్స్ దగ్గర నుంచి పౌల్ట్రీ వరకు కూడా మొత్తం డేటా అంతా క్యాప్చర్ చేయండి. ఇంతకుముందు మనకున్న సెన్సస్లో మనకున్న ప్రాబ్లం ఏంటంటే యానిమల్స్ అనే పాపులేషన్ లేదు, అయినా కూడా సెన్సస్లో ఎక్కువ చూపట్టడం జరిగింది అనేది ఇప్పుడు ప్రతి సెన్సస్లో కూడా ఎప్పుడు జరుగుతున్న డిస్కషన్ జరుగుతూ ఉన్నది. కానీ ఈసారి యాక్చువల్ ఫిగర్స్ అయితే కరెక్ట్గా రికార్డ్ చేయండి. తర్వాత యానిమల్స్కి ట్యాగింగ్ ఒకటి ఇంపార్టెంట్. అన్ట్యాగ్ ట్యాగింగ్ ఉంటే, ట్యాగ్ చేసి ఉంటే ట్యాగ్ నెంబరు అందులో రికార్డ్ చేయండి. అదే మీకు ట్యాగ్స్ కూడా సప్లై చేస్తాము. అన్ట్యాగ్డ్ యానిమల్స్ ఉంటే ట్యాగింగ్ చేసి ఆ నెంబర్ కూడా యాడ్ చేయండి.
సెప్టెంబర్ 1 నుంచి ప్రారంభమవుతుంది. ఇది చాలా క్రూషియల్ ఎక్సర్సైజ్.
ఇది ఒక కాంప్రహెన్సివ్ డేటా లైఫ్ స్టాక్ గురించి, క్యాటిల్ తర్వాత అదర్ లైఫ్ స్టాక్ గురించి మనం డేటా కలెక్ట్ చేయాల్సి వస్తుంది. మన డైరెక్టర్ గారు చెప్పినట్టుగా ఏ ఒక్క హౌస్ హోల్డ్ కూడా వదలకుండా, ఏ ఒక్క సింగిల్ యానిమల్ కూడా వదలకుండా మనం డేటా క్యాప్చర్ చేయాలి. అంతేకాకుండా మన డైరెక్టర్ గారు చెప్పినట్టుగా ట్యాక్స్ ఉన్న యానిమల్స్ అయితే ట్యాక్స్ రిజిస్టర్ చేయాలి. ట్యాక్స్ లేని అయితే మాత్రం మన దగ్గర సఫిషియెంట్ ట్యాక్స్ ఉన్నాయి. మా దగ్గర లార్జ్ యానిమల్ ట్యాక్స్ ఎవరికైనా సరే ఎన్ని కావాల్సి వచ్చినా మేము అన్ని ఇస్తాము. అవన్నీ ఏ ఒక్క యానిమల్ కూడా ట్యాగ్ లేకుండా మీరు క్యాప్చర్ చేయడానికి వీల్లేదు. సో మన డైరెక్టర్ గారి సూచనలు సలహా మేరకు డిసెంబర్ 30th లోపులోనే మీరు అందరూ కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి కోరుతూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.